ఒకరోజు అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మింబర్పై ఎక్కారు మరియు మూడుసార్లు అన్నారు, ఆమీన్ ఆమీన్ ఆమీన్. సహాబాలు ఆశ్చర్యపోయారు. యా రసూలల్లాహ్, మీరు ఎటువంటి దువా లేకుండా మూడుసార్లు ఆమీన్ ఎందుకు చెప్పారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం నా దగ్గరికి వచ్చారు మరియు మూడు దురదృష్టుల గురించి శాపించారు. వాటిపై నేను ఆమీన్ అన్నాను. మొదటి దురదృష్టుడు రమజాన్ నెలను పొందినవాడు, కాని తన పాపములు క్షమించుకోలేకపోయినవాడు. ఆలోచించండి, రమజాన్లో స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయి, నరక ద్వారాలు మూసి ఉంటాయి, సైతాన్ కట్టివేయబడతాడు. అయినా తన క్షమాపణను పొందలేకపోవడం ఎంతటి నష్టం. అల్లాహ్ మనల్ని ఈ వర్గంలోకి రానియకూడదు. రెండవ దురదృష్టుడు ఎవరి ముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు చెప్పబడినా ఆయనపై దురూద్ పంపనివాడు. నా పేరు చెప్పబడినప్పుడు నాపై దురూద్ చెప్పని వాడి ముక్కు ధూళిలో కలిసిపోవాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఈ శాపం జిబ్రాయిల్ అలైహిస్సలాం నోట నుండి వచ్చింది మరియు దానికి ఆమీన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఆలోచించండి, మనం ఈ శాపానికి గురైతే ఏమవుతుంది? మన ప్రవక్త కోసం మనం నిశ్శబ్దంగా ఉండిపోతామా? ఏ ప్రవక్త అయితే రక్తం కార్చారో, తాయిఫ్ వీధులలో రక్తపాతమైనా ఉమ్మత్తు కోసం ప్రార్థించారు. ఏ ప్రవక్త అయితే మన కోసం రాత్రిళ్లు సజ్దాలో, పగటిపూట జిహాద్లో గడిపారో ఆ ప్రవక్త ప్రళయ దినాన సజ్దాలో పడి మనకు శఫాత్ కోసం వేడుకుంటారు. అయినా మనం ఆయన పేరు వినగానే నిశ్శబ్దంగా ఉంటామా? ఇప్పటి నుండి ప్రతిజ్ఞ చేయండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు వస్తే గుండె కదలాలి, నాలుక స్వయంగా దురూద్ పలకాలి. ఎందుకంటే ఆ ఒక్క దురూద్ మన సమాధి చీకట్లలో వెలుగై సిరాత్పై ఆధారమవుతుంది.
మూడవ దురదృష్టుడు తన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో పొంది కూడా స్వర్గాన్ని సంపాదించుకోలేకపోయినవాడు. కొంతమంది తమ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో పొందుతారు, కానీ జన్నత్ పొందలేరు. రమజాన్ను గౌరవించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు వచ్చినప్పుడు దురూద్ను అలవాటు చేసుకోండి. తల్లిదండ్రుల సేవను జన్నత్కి మెట్లు అని భావించండి. మూడు దురదృష్టులలో కాకుండా మూడు అదృష్టులలో చేరండి. ఇప్పటి నుండి దురూద్ను మీ అలవాటుగా మార్చుకోండి.